జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఈరోజు శనివారం కదా, నీట్ ఎగ్జామ్ రాయబోయే పిల్లల కొరకు ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన మందిరంలో జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి లైవ్ చూసే బిడ్డలు స్క్రీన్ మీద ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి కదా, ఆ ఫోన్ నంబర్లకు ఫోన్ చేసి జూమ్లోనైనా యూట్యూబ్ లైవ్లోనైనా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. అలాగే రేపు ఆదివారం కదా, ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో నాలుగు ఆరాధనలు జరుగుతాయి. ఉప్పల్ బ్రాంచ్ మందిరంలో మూడు ఆరాధనలు జరుగుతాయి. స్క్రీన్ మీద ఆరాధన టైమింగ్స్ చూస్తున్నారు కదా, మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆరాధనలకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది. రేపు ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళబోయే ముందు ఈరోజు సిద్ధపాటు దినం. దయచేసి మీ అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా, మీ ఆత్మీయ క్షేమాన్ని కోరుకునే మీ దైవజనునిగా నా చేతులు జోడించి బ్రతిమలాడుకుంటున్నాను. ఆదివారపు ఆరాధనకు అరక్షణం కూడా ఆలస్యంగా వెళ్ళొద్దు. ఐదు నిమిషాల ముందే మందిరంలో ప్రవేశించి ఆరాధన అద్భుతంగా జరుగునట్లుగా అలవాటు, ఆచారపు, యాంత్రికపు భక్తి సంఘాలకు దూరమై ఒక ఆత్మ సంబంధమైన ఉజ్జీవంతో ఆరాధనలు జరుగునట్లుగా ఆరాధనల కొరకు ప్రార్థన చేయాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాను. అలాగే లైవ్ చూసే బిడ్డలు అనేక మంది మీరు పంపిస్తున్న మీ ప్రేమపూర్వకమైన కానుకలకు నా చేతులు జోడించి వినయ మనసుతో మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ, రేపు వచ్చే వారంలో అవనిగడ్డ, అమలాపురం రెండు చోట్ల మీటింగ్స్ ఉన్నాయి. ప్రార్థన చేయండి, పాలు పంపులు పొందండి. మంచిది. రేపు ఆరాధనకు వెళ్ళబోయే ముందు దైవ సన్నిధిలో ఎలాంటి మనస్సుతో మన మందిరంలో అడుగు పెట్టాలి? ఈ దినం మనం చేసుకోవలసిన ప్రార్థన, రేపు ఆదివారం మనం పొందుకోవలసిన దైవ ప్రత్యక్షత. ఒకసారి చూడండి, కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో కీర్తన. ఎస్, నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు చరణాలు. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచన తెలుసుకునుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. అడుగుతున్నాడు దేవుణ్ణి, నా యందు నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉందేమో నాకు తెలిపయ్యా, దిద్దుబాటు చేసుకుంటాను. దిద్దుబాటు చేసుకుంటూనే సారీ దిద్దుబాటు చేసుకుంటేనే నిత్య మార్గం, అదే నిత్య రాజ్యానికి నన్ను తీసుకుని వెళ్ళే మార్గం నేను కనుగొనగలుగుతాను. ఆ మార్గంలో నిత్య రాజ్యాన్ని నేను చేరుకుంటాను. నిత్య రాజ్యాన్ని చేరుకొనున్నట్లుగా ఆయాస్కరమైనవి, నీకు దుఃఖాన్ని తెప్పించేవి, నీకు కన్నీళ్లు తెప్పించేవి, నీకు వేదనను తెప్పించేవి, నీ గాయాలు రేపే కార్యాలు నాలో ఉంటే నేను పరలోక రాజ్యానికి చేరలేను కదయ్యా. నా యందు నీకు ఆయాస్కరమైనది ఏదున్నదో అది తెలుపయ్యా అంటాడు. మన యందు, మన హృదయమందు, మన నడత పడకయందు ఆయాస్కరమైనవి దేవునికి తెలుసా? ఎస్, నూటికి నూరు పాళ్ళు దేవునికి తెలుసు. ఎందుకు ఆయనకు తెలుసో తెలుసా? నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి రెండు చరణాలు, మొదటి ఐదు చరణాల్లో అంటాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. ఎవరో చెప్పిన మాటలు విని నన్ను గూర్చి నువ్వు మాట్లాడవయ్యా, చెప్పుడు మాటలు విని నన్ను గూర్చి నాకు తెలుపవయ్యా. నన్ను పరిశోధించి నన్ను తెలుసుకున్నావు. ఎట్లా తెలుసుకున్నావు? నేను కూర్చోవటం నువ్వు చూసావు, నేను లేవటం నువ్వు చూసావు, నేను పరుండటం నువ్వు చూసావు, నేను త్రోవను వెళ్ళటం చూసావు, బహిరంగంగా పది మందిలో మాట్లాడింది నువ్వు చూసావు, చాటు చాటున చాటు చాటున గుసగుసలాడింది కూడా నీవు విన్నావు. నీ ఆత్మ ఎదుట నా దాగుచోటేది? తమ్ముడు చెల్లి, నా వైపు చూడు. ఎవరు నీ దేవుడు? నీ చర్య అంతటిని గమనించేవాడు. ఎవరు నీ దేవుడు? నీ భర్త కనిపెట్టలేని నీ దాగుచోటును కూడా, నీ భార్య కనిపెట్టలేని నీ దాగుచోటును కూడా తల్లిదండ్రులు ఎవరూ కనిపెట్టలేని దాగుచోటును కూడా, చివరికి గూగుల్ నిన్ను కనిపెట్టలేని దాగుచోటు కూడా, చివరికి నీవెక్కడున్నావో జీపీఎస్ సిస్టమ్ కూడా ఒకవేళ నిన్ను కనిపెట్టలేకపోవచ్చు. ప్రపంచంలో ఏ టెక్నాలజీ రహస్యంగా నువ్వు చేస్తున్న పని పసిగట్టలేకపోవచ్చు. నీ దేవుని నేత్రాలు అగ్ని జ్వాల వంటి నేత్రాలు. నీ దేవుని ఆత్మ ఎదుట నీ దాగుచోటు లేదు. గడిచిన నాలుగు మాసాలు ఎక్కడ పరున్నావో, ఎక్కడ ఏం చేసావో, ఎవరితో ఏం మాట్లాడావో, ఎలా జీవించావో నీ బహిరంగ జీవితం దేవునికి తెలుసు. చివరికి నీ అంతరంగ జీవితం కూడా దేవునికి తెలుసు. దావీదు భక్తుడు అంటే మాత్రమే కాదు, యోబు భక్తుడు కూడా యోబు గ్రంథంలో మాట్లాడుతూ ముప్పై నాలుగు యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం చూడండి, సారీ ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఆయన దృష్టి నరుల మార్గం మీద నుంచబడినది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. దుష్క్రియలు చేయువారు దాగుకొనుటకైనను చీకటి అయినను మరణాంధకారమైనను లేదు. ఆయన దృష్టి నరుల మార్గం మీద ఉందట. నీకు తెలుసా తమ్ముడు, సోమవారం నుంచి శనివారం వరకు ఈ రోజు వరకు ఎక్కడ తిరిగావో, ఎక్కడెక్కడికి వెళ్ళావో, ఎవరెవరితో మాట్లాడావో, చాటునేం చేసావో, బహిరంగంగా ఏం చేసావో, నీ మార్గాల మీద దేవుడు దృష్టి నిలిపి ఈ మాట చూడండి, నీ నడకలన్నీ, నడక కనిపెట్టాడు, పడక కనిపెట్టాడు. ఆయన ఎదుట దాగుచోటు, మరణాంధకారపు చోటు, దేవునికి చీకటి చోటు లేదు. ఎందుకు? అగ్ని జ్వాలల వంటి నేత్రాలు కలిగినవాడు. అందుకనే దావీదు భక్తుడు అంటాడు, అయ్యా నా యందు నీకు ఆయాసకరమైనది ఏదున్నదో నాకు తెలిపయ్యా. రేపు ఆరాధనకు వెళ్ళబోతున్నారు కదా, దైవ సన్నిధిలో కూర్చున్నంతసేపు ఇప్పటి నుంచి ప్రార్థన చేసుకుంటూ, దేవా నా యందు నీకు ఆయాసకరమైనది ఏదుందో నాకు తెలిపయ్యా, నా బుద్ధిహీనత ఏంటో నాకు తెలిపయ్యా, నా అవిధేయత ఏంటో నాకు తెలిపయ్యా, నా లోపమేంటో నాకు తెలిపయ్యా, నా అక్రమ జీవితం ఏంటో నాకు తెలిపయ్యా అని దావీదు భక్తుడు చేసిన ప్రార్థనలాగా ప్రతి భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడై ఉండాలి. యోబు భక్తుడు కూడా దేవునితో అంటాడు కదా, యోబు గ్రంథం చూడండి పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, నా దోషములెన్ని, నా పాపములెన్ని, నా అతిక్రమములను నా పామ నా పాపములను తెలియజేయుము. వీళ్ళందరూ ఏమని అడుగుతున్నారు?
నా దోషాలెన్ని నాకు చెప్పాయా? నా పాపాలెన్ని నాకు చెప్పాయా? నా అతిక్రమాలెన్ని నాకు చెప్పాయా? నాకు తెలియచేయి. దావీదంటాడు, నాయందు నీకు ఆయాసకరమైనది ఏదుందో నాకు తెలుపు. ఈరోజు ప్రజలు ఆరాధనలకు వెళ్ళేటప్పుడు నాకు ఎన్ని పాటలకు అవకాశం ఇస్తారు, సాక్ష్యం చెప్పడానికి నాకు ఎంతసేపు అవకాశం ఇస్తారు, పాటలు పాడటానికి నాకు ఎంతసేపు అవకాశం ఇస్తారు. గమనించండి, సంఘ పెద్దగా నేను పెత్తనం చేయటానికి మందిరంలో నాకు ఎంత అవకాశం ఇస్తారు, సంఘంలో నాకు గుర్తింపు ఎంత, సంఘంలో నన్ను ఎంతమంది గుర్తిస్తున్నారు, దైవ సేవకుల ద్వారా నాకు దొరుకుతున్న గౌరవం ఎంత, ఈ లెక్కలేసుకొని దరిద్రపు బ్యాచ్ క్రిస్టియానిటీలో ఉంది కొన్ని చోట్ల. నా అతిక్రమాలు తెలిపయ్యా, వాటి లెక్క నాకు చెప్పు. అడిగేవాడు ఎవడు సార్? కానుకలు ఎంత వచ్చాయి లెక్క పెట్టేవాళ్ళు ఉన్నారు. దౌర్భాగ్యం, అటు ఆరాధన జరుగుతూనే ఉంటుంది. ఆరాధన ముగింపులో ఫుల్ ఫీట్ మీద జనాల ముందే లెక్క పెట్టే బ్యాచ్. ఎంత కానుక వచ్చింది, ఎంత దశం భాగం వచ్చింది, ఈ ఆదివారం ప్రార్థనలో మాంసం ముక్కలు ఏ మాంసం వేశారు, కోడి మాంసం వేశారా, కుక్క మాంసం, నక్క మాంసం వేశారా, ఏ మాంసం వేశారు, ఈ లెక్కలు పెట్టే బ్యాచ్ ఉంది. తమ్ముడు, ఏ లెక్కలు పెట్టే గుంపులో నువ్వు ఉన్నావు? మందిరంలో అడుగు పెట్టేటప్పుడు నా అతిక్రమముల లెక్క నాకు చెప్పాయా, నా పిల్లల అతిక్రమముల లెక్క నాకు చెప్పాయా, నా యందు, నా భార్య యందు, నా భర్త యందు, నా పిల్లల యందు, నా ఇంటిలో, నా ఒంటిలో నీకు ఆయాసకరమైనది ఏదుందో నాకు తెలియచెప్పయ్యా. అడిగే ప్రజలు ఎక్కడున్నారు సార్ ఈ రోజుల్లో? ఈ ప్రార్థన చేసే ప్రజలు ఎక్కడున్నారు సార్ ఈ రోజుల్లో? ఒకవేళ ఒకవేళ ఇలాంటి ప్రార్థనలు చేసేవాళ్ళు కొందరున్నారు, లేరని నేను అంటలా. వాళ్ళే ధన్యులు, వారే రేపు నిత్య మార్గంలో నడుచుకుంటా నిత్య రాజ్యానికి చేరతారు. ఓ మాట నాకు తెలుపయ్యా అన్నారు కదా, నా పాపముల లెక్కెంత, నా దోషముల లెక్కెంత, నా అతిక్రమముల లెక్కెంత, నా యందు నీకు ఆయాసకరమైనది ఏదుందో తెలుపు అని అన్నారు కదా. దేవుడు ఎట్లా తెలుపుతాడు? అఫ్కోర్స్ మీరు వాక్యం చదివేటప్పుడు తెలుపుతాడు. అఫ్కోర్స్ కొన్ని సందర్భాల్లో, కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కొన్ని కొంత కొందరిని కలల ద్వారా దేవుడు గద్దిస్తాడు. వీటన్నిటికంటే దేవుడు గద్దించి తెలిపే మార్గం ఏదో తెలుసా? ఆదివారం దేవుని సన్నిధికి వచ్చి దేవుని మందిరంలో దైవ సేవకుని నోట నుంచి బయలుదేరే ఆ వాక్యం ఉందే, ఆ వాక్యం నీ అంతరంగములో జొచ్చి, నీ ప్రాణాత్మ శరీరములలో జొచ్చి, ఎముకలలో అంతరేంద్రియాలలో దాగి ఉన్న ప్రతి పాపాన్ని వెలికి తీయటానికి దైవ సేవకుని నోట నుంచి బయలుదేరే వాక్కు నీ అతిక్రమాన్ని తెలియచేస్తుంది.
విన్నారా? నాకు తెలుపు తెలుపు అన్నాడు. ఎట్లా తెలుపుతాడు దేవుడు? ఏ రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు భక్త ఎందుకు నువ్వు నిన్నెట్టా చేసావు, భక్తురాలా ఎందుకు అట్లా మాట్లాడావు, ఏం నీ పక్కొచ్చి ప్రతిరోజు చెప్పడో, దానికంటే వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. నేనంట దేవుడు ముఖాముఖిగా దర్శించి నీతో మాట్లాడిన దానికంటే వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని అంటారు కదా. దేవుడేం ప్రత్యక్షంగా వచ్చి మాట్లాడు. నేనంట ఆదాముతో మాట్లాడాడు సార్, అవ్వతో మాట్లాడు, ముఖాముఖిగా మాట్లాడాడు. ఏమైంది చెప్పండి? ఏమైంది? ముఖాముఖిగా మాట్లాడాడు. మీరు ఎరుగుదురా? దేవుడు వాళ్ళతో ముఖాముఖిగా ఎంత ముఖాముఖిగా మాట్లాడితే ఏమైంది? ఇస్కరియోతు యూదాతో ముఖాముఖిగా మాట్లాడలేదా? ధనం కొరకు పరిగెత్తిన అబద్ధపు ప్రవక్త ఎవరు చెప్పండి? బిలాము. బిలాముతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడలేదా? దేవదూత మార్గంలో ప్రత్యక్షమై ముఖాముఖిగా మాట్లాడలేదా? మారేరా వాళ్ళు? దేవుడు నాకు కనపడాలా? కనపడనో. దేవుడు తన ప్రజలను దైవ సేవకుల ద్వారా మాట్లాడతాడు, దైవ సేవకుల ద్వారా హెచ్చరిస్తాడు. అడుగో, రేపు నా దైవజనుడు నిలవబడి వాక్యం ప్రకటించేటప్పుడు నాలో ఆయాసకరమైనది ఏదుందో అది నాకు తెలిపయ్యా, నా బుద్ధిహీనత నాకు తెలియచేయి, నా ప్రేమ రాహిత్యాన్ని, పగతో నిండుకున్న నా జీవితాన్ని, వావి వరసలు తప్పి అక్రమంగా బ్రతుకుతున్న నా జీవితాన్ని దైవ సేవకులు నిలవబెట్టి వాక్యం ద్వారా బోధించు, నా అంతరంగాన్ని పరిశీలించి ఆయాసకరమైన వాటిని తెలియచేయి. ఈ ప్రార్థన చేసే క్రైస్తవులు దేవునికి కావాలి. వాక్యం చెప్పేటప్పుడు ఆ వాక్యానికి లోబడి అప్పగించుకునే క్రైస్తవులు కావాలి. ఆ మధ్య చోట మీటింగ్కి వెళ్తే చర్చి బయట గొడవ గొడవ జరుగుతుంది, రూమ్ ఎదురుగా గొడవ జరుగుతుంది. ఏంటా చర్చి దగ్గర నేనుండే రూమ్ కాడ గొడవ జరుగుతుందా అని, ఆ గొడవ ఏంటా అని వినే లోపు ఆ విశ్వాసి సేవకుడితో గొడవ పడుతున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఏం పాస్టర్ గారు, మా అబ్బాయి ఒక్కడే అమ్మాయిలతో తిరుగుతున్నాడా? మా అబ్బాయి ఒక్కడేనా? మన చర్చిలో యవన పిల్లలు ఎంతమంది అట్లా తిరగట్లా? ఏ మా అబ్బాయినే మీరు గద్దిస్తారా? మా అబ్బాయినే మీరు ఏలెత్తి చూపిస్తారా? మా అబ్బాయి ఒక్కడే తిరుగుతున్నాడా? చర్చిలో ఎంతమంది తిరగట్లేదు? నాకు అర్థం కాక ఏం మాట్లాడుతున్నాడు ఇతను? మా అబ్బాయి తిరుగుతున్నాడని ఒప్పుకుంటున్నాడు అక్కడ. మా అబ్బాయే తిరుగుతున్నాడా? మా అబ్బాయిలాగా ఎంతమంది బిడ్డలు తిరగట్లేదు చర్చిలో, మా అబ్బాయినే గద్దిస్తారా? నాకు ఆ మాట విన్నప్పుడు అసలు వీడు తండ్రేనా? ఇలాంటి వాడు చర్చికి రావటం ఎందుకు?
ఎలాంటి వాడు మందిరానికి రావటం ఎందుకు? ఎలాంటి వాడు మందిరానికి వచ్చి మందిరాల్లో గొడవ పెట్టడం ఎందుకు? నీ కొడుకు తప్పు చేశాడు కదా, బయటోళ్ళు తప్పు చేశారా లేదా తర్వాత, బయటోళ్ళు తప్పు చేశారా లేదా తర్వాత, నీ బిడ్డ తప్పు చేశాడని గద్దిస్తున్నారు కదా, గద్దించేటప్పుడు ఏం చేయాలి? సరైన ఆత్మీయత కలిగిన తండ్రివైతే, సరైన ఆత్మీయత కలిగిన వ్యక్తివైతే, ఒకటి జోలు నాకెందుకు, నేను తప్పు చేశా, ఎస్ I done mistake, నేను తప్పు చేశా. ఆ వాక్యానికి లోబడి తలదించుకొని పశ్చాత్తాపడితే బ్రతుకు వేరే రకంగా ఉంటుంది. నాతాను ప్రవక్తను దేవుడు పంపించాడు దావీదు దగ్గరికి. నా యందు ఆయాసకరమైనది ఏదైనా ఉన్నదేమో నాకు తెలుపు అన్నాడు కదా. ఎస్ దావీదో, నీ యందు దేవునికి ఆయాసకరమైనది ఉన్నది. నిర్దోషి అయిన బ ఎస్ నిర్దోషి అయిన బత్షెబ భర్తను ఊరియాని నిర్దాక్షిణంగా చంపించావు, నరహంతకుడివి నీవు. నీ పాపం బయటపడిద్దని హత్య జరిగించావు, వ్యభిచారికుడివి. ఊరియా భార్యతో అక్రమం చేసినటువంటి వాడివి నీవు. దావీదు అనాలి, ఏం నాతానా, ఏ నేను ఒక్కడిని తప్పు చేశానా నీకు? ఇజ్రాయేల్ దేశంలో ఇట్లా తప్పు చేసిన వాళ్ళు ఎంతమంది లేరు? వాళ్ళని గద్దించకుండా నా దగ్గరకు వచ్చి గద్దిస్తావా? నేను ఎవరిని? రాజుని. నన్ను గద్దిస్తావా? ఇట్లాంటి తిక్కల మాటలు మాట్లాడలా, ఎలాంటి వెర్రి మాటలు మాట్లాడలా. సంఘాలకు వెళ్తున్న క్రైస్తవ జనులారా, మీరు వెళ్తున్న మందిరాల్లో దైవజనుడు దైవావేశంతో వాక్యం ప్రకటిస్తున్నప్పుడు దావీదులాగా తల వంచే వాడిగా నువ్వు బ్రతికితే నీ స్థితిగతులు ప్రత్యేకంగా ఉంటాయి. నిత్య మార్గంలోకి దేవుడు నిన్ను నడిపిస్తాడు. అసలు నాతాను వినండి, దేవుని ప్రతినిధిగా దావీదుని హెచ్చరించిన మాటలు వింటే నేనంట, వేరే ఏ విశ్వాసున్నా నాతానును కొట్టేవాడు, ఆత్మీయత లేని ఏ విశ్వాసున్నా గొడవకు దిగేవాడు. మామూలు మాటలు అనలా. ఏమన్నాడు చూడు, సమూయేలు రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం చూడండి ఒకసారి, ఎంత భయంకరమైన మాటలు అంటాడు. పన్నెండవ అధ్యాయం, పన్నెండవ అధ్యాయం పదో వచనం నుంచి పదిహేనో వచనం వరకు చదువుతా. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకుని నందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధములు కలుగును. విన్నారా? సదా సదాకాలము యుద్ధములు కలుగును. రైట్, నా మాట ఆలకించు. యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా, నీ ఇంటి వారి మూలముగానే నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించెదను. పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివి గాని ఇజ్రాయేలీలందరూ చూచుచుండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేయింతును. పదమూడవ వచనం. దావీదు నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండానట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. ఏ మాటలన్నాడు సార్? ఏ మాటలన్నాడు? ప్రార్థన చేసావు కదా, నా నాలో ఆయాసకరమైనది ఏదుందో చెప్పయ్యా అని ప్రార్థన చేసావుగా. నాతో మాట్లాడు ప్రభు అని ప్రతి ఆదివారం మందిరానికి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తావు కదా. దావీదు అదే చేశాడు. ప్రవక్త చెప్పాడు, నువ్వు చేసింది తప్పు. తప్పు చెప్పటమే కదా, తప్పుకు శిక్ష ఏంటో చెప్తున్నాడు. ఒక గొర్రెను చంపేవు గనుక నాలుగు గొర్రెలు వధించబడబోతున్నాయి నీ ఇంటిలో. అంతే ఆపాడా? ఈ దినం నుండి సదాకాలము నీ ఇంటి వారికి యుద్ధాలు కలుగుతాయి. అంతటితో ఆపాడా? నీ పొరుగువాడి భార్యను నీ కౌగిట్లో పెట్టుకున్నావు కదా, నీ కౌగిట్లో ఉన్న నీ భార్యలను నీ కడుపును పుట్టిన, నేను ఆ మాట చెప్పలేను ఇంకా, ఎందుకంటే కొంతమంది కట్ చేసి ఇలాంటి మాటలు పెడతారు. వాకింగ్ చెప్పేటప్పుడు కొంత నేను సడన్గా మధ్యలో ఎందుకు ఆపుతానంటే ఇందుకే. నీ భార్యను నీ దావీది మాట అన్నప్పుడు ఎవడ్రా నువ్వు, ఎవడ్రా నువ్వు, నా భార్యను నా కడుపు, ఏమిరా నువ్వు మాట్లాడేది? బుద్ధి ఉందా నీకు? బుద్ధి ఉందా నీకు? నా నా ఇంటి వారికి సదాకాలం యుద్ధాలు జరుగుతాయా? నువ్వు దైవజనుడివా శపించేవాడివిరా? శాపాలు పలకటానికి వచ్చావా? ఒక గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు అంటే నా ఇంట్లో నలుగురు చేస్తారా? ఏమిరా నువ్వు మాట్లాడేది? గొడవకు దిగేవాడు ఇంకొకడైతే ఇంకొకడైతే దావీదు అలా దిగలా. నేను పాపం చేశానయ్యా ఆ మాట అనటం తోడనే నాతాను ప్రవక్త అంటాడు, నీ పాపము పరిహరించెను యెహోవా పరిహరించెను. ఎక్కడ సార్ ఈ ఆత్మీయత? ఎక్కడ ఎలాంటి విశ్వాసులు? దైవజనుడు చెప్తున్నాడట, త్రాగకూడదు. ఒకడొచ్చి గొడవపడి త్రాగుడి మీద నువ్వు ప్రసంగం చేసావా, నేను ట్రాన్స్ఫర్ చేపిస్తానన్నాడు.
సీరియల్ మీద నువ్వు ప్రసంగం చేసావా, ట్రాన్స్ఫర్ చేపిస్తామన్నారంట. అక్రమ సంబంధాల మీద ట్రా ప్రసంగం చేసావా, నేను ట్రాన్స్ఫర్ చేపిస్తానంటారు. ఏ ప్రసంగం చేయాలో ఏ ప్రసంగం చేయకూడదో కొంతమంది సంఘంలో కమిటీ వాళ్ళు పాస్టర్కి స్లిప్ ఇస్తారట. నేనంట, అలాంటోడు మందిరానికి వస్తే ఎంత, రాకపోతే ఎంత? అలాంటోడు దేవుని మందిరంలో అడుగు పెడితే ఎంత, అడుగు పెట్టకపోతే ఎంత? ధనబలాన్ని బట్టి, కండకావరాన్ని బట్టి, మానవ భాషలో చెప్తాను, బైబిల్ భాషలో చెప్తాను, కండకావరాన్ని బట్టి ధనాహంకారం, మదహంకారం చల్తా మందిరంలో అడుగు పెడతావేమో, నిత్య రాజ్యంలో అడుగు పెట్టలేడా? నిత్య రాజ్యంలో అలాంటి వాడు అడుగు పెట్టలేడు. ఏం చేయాలి? నాజుకు ప్రసంగాలు కాదు, పై పై పోతబూసే ప్రసంగాలు కాదు, మేకప్ వేసే ప్రసంగాలు కాదు. ప్రతి ఆదివారం ఆపరేషన్ జరగాలి మందిరంలో. వాక్యమని కత్తి తీసుకొని నీ శరీరాన్ని కోసి లోపల దాగి ఉన్న ఆ గర్వపు కొవ్వును, పాపపు కొవ్వును, వింటున్నారా? ఆ అపవిత్రపు కొవ్వును వాక్యం చేత కత్తిరించి వెలికి తీసే దైవ సేవకులు ఈ తరానికి కావాలి. దావీదు అలా అప్పగించుకొని దావీదు అలా అప్పగించుకొని బ్రతుకు దిద్దుబాటు చేసుకున్నాడు. కాబట్టే సౌలుకు దూరమైనట్లుగా దేవుని కృప దూరం కాక దావీదుకు కృపను, కృపను మాత్రమే కాదు, కృప వెంబడి కృపను, కృప వెంబడి కృప మాత్రమే కాదు, శాశ్వత కృపను దావీదుకు దేవుడు అనుగ్రహించాడు. నా చేతులెత్తి దీవిస్తున్నా, దేవుని మందిరానికి నువ్వు వెళ్ళినప్పుడు కృప పొందుకో, కృప వెంబడి కృప పొందుకో, శాశ్వత కృప పొందుకో. కృప ఎక్కడికి వస్తుంది? పాపం ఎక్కడ విస్తరిస్తుందో అక్కడ కృప వస్తుంది. కృప వచ్చి వాక్యం చేత నిన్ను దర్శిస్తాడు. నీ యందు ఆయాసకరమైనది దేవుడు తెలియచేస్తాడు. తెలియచేసినప్పుడు దిద్దుకున్నావా? కృప వెంబడి కృప. మరెక్కువ దిద్దుబాటు అనుభవానికి వెళ్ళావా? నీ పిల్లల పిల్లలకు శాశ్వత కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. తస్మాత్ మందిరానికి వెళ్ళబోతున్నారు. దైవ సేవకుని నోట నుంచి ఏ మాట బయలుదేరబోతుందో నాతో మాట్లాడయ్యా, నీకు ఆయాసకరమైనది నాకు తెలియచేయ్యా అని వాక్యానికి అప్పగించుకునే ప్రజలుగా దేవుని సన్నిధిలో బ్రతుకుదుముగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించేటట్లు ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తున్నాను. మా భక్తి యాంత్రికం కాకూడదు, అలవాటు ఆచారపు భక్తి కాకూడదు. ప్రభా, నామకార్థంగా మందిరానికి వెళ్ళి వచ్చే దౌర్భాగ్యపు బ్రతుకు మాకు రాకూడదయ్యా.
మా యందు ఆయాసకరమైనది ఏది ఉన్నదో మాకు తెలిపయ్యా. మా దోషాలేన్ని, మా అతిక్రమాలేన్ని, మా పాపాలేన్ని, మీ దేవునికి ఆయాసకరంగా చేస్తున్న నీచమైన కార్యాలేని పశ్చాత్తాపంతో ప్రజలు మీ మందిరానికి వచ్చినట్లుగా విశేష కృప చూపండి. ఆ భక్తి కలిగిన దైవజనులు వాక్యం బోధిస్తున్నప్పుడు వాక్యానికి లోబడి తమను తామును అప్పగించుకునే కృప ప్రతి బిడ్డకు మీరు నూరంతలుగా ప్రసాదించి మహిమ మీరు పొందుకోమని నా చేతులెత్తి ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. రేపు ఆరాధనలో కలుసుకుందాం. అద్భుతమైన వర్తమానాలు రేపు సెంట్రల్ మందిరంలో పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా అందించబోతూ ఉన్నారు. పరాక్రమము కలిగిన శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు గనుక నేను సిగ్గుపడను. దివ్యమైన వర్తమానం వినండి, ఆశీర్వదించబడండి. Thank you.